మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక పాలకేంద్ర ప్రాంతంలో గణపతి విగ్రహాల షాపులను ఏర్పాటు చేయడంతో తొర్రూరు మండలంతో పాటు చుట్టుపక్కల మండలాలకు చెందిన ప్రజలు మరియు యువజన సంఘాల యువకులు వినాయక విగ్రహాలు కొనుగోలు చేయడానికి వివిధ షాపుల వద్ద ఆసక్తి చూపుతూ తనకు నచ్చిన వివిధ రకాలైన వినాయక విగ్రహాలను కొనుగోలు చేసుకుని వాహనాలలో తరలించుకుని వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు మరియు వివిధ యువజన సంఘాల యువకులు మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వినాయక విగ్రహాలకు రేట్లు ఎక్కువగా ఉన్నాయని, అయినప్పటికీ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలను మరింత ఘనంగా జరుపుకుంటామన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు గణేష్ పండుగ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక డిపో పక్కన విగ్రహాలు తయారు చేసే వారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ తయారు చేసి వీరు మండలం మరియు డివిజన్కి సంబంధించిన ప్రజలకు కావలసిన వారికి ఈ విగ్రహాలను హోల్సేల్ సేలింగ్ చేయడానికి ఇక్కడ ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
విగ్రహాల తయారీ ఎప్పటి నుండి తయారు చేస్తున్నారు?
ఒక 3 సంవత్సరాల ముందు నుంచి తయారు చేస్తాం అన్న.
ఒక విగ్రహానికి ఎంత పడుతుంది మనకు?
అంటే యాక్చువల్లీ చిన్న పెద్ద అంతా కమాండ్లు ఉంటాయి. ఫీట్ వైజ్ ఒక్కొక్కటి వెడల్పు ఉంటాయి, ఒకటి సన్నగా ఉంటుంది. దాన్ని బట్టి ఒక్కొక్క విగ్రహానికి వచ్చేసి 15,000 20,000 దాకా కూడా ఖర్చు వస్తుంది.
ఇప్పుడు ఒక విగ్రహం
గత కంటే ఇప్పుడు లేబర్ ఛార్జెస్ కూడా ఎక్కువైనాయి తయారు చేసేటోళ్ళది ప్రతి ఒక్కరిది.
ఇప్పుడు ఒక విగ్రహం తయారు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
ఒక విగ్రహం 10 ఫీట్ల విగ్రహాలు తయారు ఒక్క రోజులో 10 విగ్రహాలు చేస్తాం.
ఇప్పుడు గతం కంటే ఈ సంవత్సరం విగ్రహాల తయారీ ఎలా ఉంది?
అయోమయంగానే ఉంది, కొద్దిగా అయోమయంగా.
ఈ విగ్రహాల తయారీకి మన తెలంగాణ నుండి తయారు చేపిస్తారా లేకుంటే ఇతర రాష్ట్రం నుండి వర్కర్స్ వస్తారా?
రాజస్థాన్ నుండి వస్తారు వర్కర్స్.
వర్కర్స్ ఒక విగ్రహం తయారు చేస్తే వారి వర్కర్స్కి ఎంత ఎంత ఇస్తారు మీరు?
యాక్చువల్లీ సిమెంట్ వాళ్ళదే, కొబ్బరి పీస్ వాళ్ళదే, టోటల్ వాళ్ళదే మెటీరియల్.
రేటు ఈ సంవత్సరం కంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎట్లా ఉంది?
బెనిఫిట్గా ఉంది, బెనిఫిట్గా ఉంది.
కంఫర్ట్గా ఉందా? కస్టమర్స్ గతం కంటే ఇప్పుడు ఎక్కువ వస్తున్నారా?
తక్కువ వస్తున్నారు.
తక్కువ వస్తున్నారు.
రేటు ఫిక్స్డ్,
అంటే ఎక్కువ దేవతల విగ్రహాలు ఉంటే ఎక్కువ రేటు ఉంటుంది.
ఎక్కువ రేటు ఉంటుంది. మెటీరియల్ దాని మెటీరియల్ బట్టి దాన్ని బట్టి రేటు ఉంటుంది.
మీకు గిట్టుబాటు అవుతుందా మరి విగ్రహాల తయారీ?
ఈ సంవత్సరం అయితే పెట్టిన పెట్టుబడి అయితే మాకు వచ్చినట్టు అనిపించింది. ఇక లాభాలు అయితే ఏం లేవు.
మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు?
మా తయారు చేసేటోళ్ళు అయితే 15 మంది ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు రాజస్థాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక 15 మంది ఉన్నారు.
ఇప్పుడు ఈ విగ్రహాల తయారీ ఎప్పటి నుండి మీరు మొదలు పెడతారు?
6 నెలల ముందు నుంచి.
6
6 నెలల ముందు నుంచి.
తీసుకో, మొన్న బుక్ చేసిన తీసుకోపోయినా వచ్చినాం.
ఏ ఊరు మీది?
రాపడితే ఒకటి రా.
ఇప్పుడు గతంలో రేటు ఎలా ఉంది వినాయకులది, ఇప్పుడు ఈ సంవత్సరం ఎలా ఉంది రేటు వినాయకుల విగ్రహాలు?
గతం బొమ్మను బట్టి రేటు ఉంటుంది, ఫీట్ను బట్టి.
అంటే మీరు ప్రతి సంవత్సరం వినాయకుడిని నిలబెట్టిస్తారా?
ప్రతి సంవత్సరం
నిలబెట్టించి 9 రోజులు కార్యక్రమాలు అన్నీ చేస్తారు, నవరాత్రి అంతా ఉత్సవాలు అన్నీ చేస్తారు.
అన్నదానం కూడా పెట్టిస్తాం. నవరాత్రులు కూడా మేము డీజే మీద మంచిగా సంబరం మంచిగానే ఉంటుంది.
అంటే పోయిన సంవత్సరం కన్నా రేట్లు ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నాయంటారు.
ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నాయి రేట్లు. పోయిన సంవత్సరం కొంచెం తక్కువ ఉన్నాయి రేట్లు, కానీ ఈసారి కొంచెం ఎక్కువ ఉన్నాయి.
Okay right.
Okay right.
నా పేరు రాజు అండి.
ఏం సంగతి?
తీసుకున్నాము.
తీసుకున్నావా? ఏ ఊరు మీది?
మాది ఇక్కడ సోమనాథ్ నగర్, తొర్రూరు.
ఎట్లుంది గణపతి విగ్రహాల రేటు?
విగ్రహాల రేట్లు బాగానే ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా కొంచెం ఎక్కువనే చెప్తున్నారు.
గతం కంటే ఈ సంవత్సరం రేట్లు ఎక్కువ ఉన్నాయంటారు.
కొంచెం రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి.
ఓకే, నమస్తే అండి.
నమస్తే.
అన్న, ఎవరు?
మాది రాపర్తి మండలం పెరికేడు విలేజ్.
విగ్రహం తీసుకున్నారా?
తీసుకున్నాం.
రేట్లు ఎట్లున్నాయన్న?
రేట్లు ఈసారి కొంచెం మణిపడతాయి అన్న రేట్లు.
అన్న
గణపతి ఉత్సవాలకు హిందువులు పెద్ద ఎత్తున జరుపుకునే పండుగ కాబట్టి కొద్దిగా భారీగానే ధరలు పలుకుతున్నాయి.
పోయినసారి రేట్లు ఎట్లుండే?
పోయినసారికి ఈసారికి ఒక 10% హైక్ అయింది, కొంచెం 10% పెరిగినాయి రేట్లు. అంటే ఇక వాళ్ళ ఖర్చులు వాళ్ళకు దానివల్ల వాళ్ళు పెంచారు.
ప్రతి సంవత్సరం మీరు యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో గణపతి విగ్రహ నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు.
అవును, మాది గడిమైసమ్మ యూత్ తరపున ఇది మేము పెట్టడం 32వసారి. మా తరపున ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవాలు ప్రారంభించుకుంటాం.
రాయపర్తి మండల్.
అన్నా, అంటే మీరు ప్రతి సంవత్సరం ఈ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తారన్నమాట.
మా చిన్నతనం నుండి జరుపుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం మా
ఇప్పుడు ఈసారి 32వ సంవత్సరము.
32 సారి
చిన్నపిల్లల నుండి ఎంతో ఉత్సాహంతో సంతోషంతో ఈ నవరాత్రి ఉత్సవాలను మంచిగా సంతోషంగా జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా గ్రామస్తులు కూడా మాకు సహకారం చేస్తారు. మంచి పెద్దలు కూడా పెద్ద మనుషులు కూడా మాకు సహకారం చేస్తూ చిన్నప్పటి నుండి మేము కూడా ఇప్పుడు పెద్ద స్థాయికి చేరుకున్నాం, పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఈ రేట్లు కొద్దిగా పెరిగినాయి, పెరిగినా కూడా భయపడకుండా తీసుకొని ప్రతి సంవత్సరం మంచిగా ప్రతి రోజు నవరాత్రులకు అన్నదానంతో పాటు మంచిగా భజనలు కీర్తనలతో మన
సాంస్కృతిక కార్యక్రమం
పూజలు
హిందూ సాంప్రదాయాన్ని మంచిగా క్రమశిక్షణగా మంచిగా జరుపుకుంటున్నాం.
కొనసాగిస్తాం.
అంటే హిందూ సంప్రదాయం సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలను కూడా మీరు ఏర్పాటు చేస్తారు.
కూడా చేసుకుంటాము. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలతో సందర్భంగా చిన్నపిల్లలకు నాటికలు, మళ్ళా నీతి కథలు, మంచి మంచి కథలు, నీతి కథలతో పాటు ఆ నాటికలు, డ్యాన్సులు, మన కోలాటాలు, సంబరంగా ఆడపడుచులు కూడా మంచిగా మా విగ్రహం ముందు.
సిరి.
సిరి, ఏ ఊరు మీది?
సన్నూరు.
అన్నూరా? గణపతి విగ్రహం కొనడానికి వచ్చినావా? విగ్రహాలు తీసుకున్నావా? విగ్రహం తీసుకున్నావా?
ఇంకా తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలనా? అంటే ప్రతి సంవత్సరం మీరు గణపతి పండుగ నిర్వహిస్తారా? మీది ఒక యూత్? మీది మీ యూత్ పేరు ఏం పేరు?
మా యూత్ పేరా? అన్న వాళ్ళది నవభారత్.
నవభారత్ యూత్ ఆధ్వర్యంలో మీరు ప్రతి సంవత్సరం గణేష్ పండుగను నిర్వహిస్తారన్నమాట. ఈ పండుగ సందర్భంగా ఏమైనా డ్యాన్స్ కార్యక్రమాలు చేస్తారా?
వేస్తాం వేస్తాం.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నైనిక.
నవనిక. నీ పేరేం పేరు?
మనుశ్రీ.
ప్రతి సంవత్సరం గణపతి పండుగ ఏర్పాటు చేస్తారు మీరు యూత్ ఆధ్వర్యంలో. Okay okay right. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సాత్విక్.
సాత్విక్. గణపతి పండుగ. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
ఏ ఊరు?
సన్నూర్.
ఏం పేరు అన్న?
మనోజ్.
మనోజా? తీసుకున్నావా విగ్రహం? తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత ఉంది రేట్? ఎలా ఉంది?
మంచిగానే ఉంది.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
పోయిన సంవత్సరం విగ్రహాల కన్నా ఇప్పుడు విగ్రహాలు ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి.
బాగున్నాయా? అంటే మీరు ప్రతి సంవత్సరం గణపతి పండుగను నిర్వహిస్తారన్నమాట.
మంచిగా ఉంది.
యూత్ ఏం యూత్ మీది?
నవభారత్ youth.
Navabharat youth Sannur
Navabharat.
Navabharata Youth ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణపతి పండుగను ఘనంగా నిర్వహిస్తారు.
SC colony.
అంతే.
ఈ 9 రోజులు ఉంది ఏర్పాటు చేస్తారు కదా నవరాత్రులు. ఆ నవరాత్రులు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారా?
చేస్తామన్నా.
చేస్తాం.
చేస్తారా?
చేస్తాం.
Okay okay, thank you. Vinayaka విగ్రహాల కోసం చుట్టుపక్కల మండలాల నుండి కూడా గ్రామస్తులు వచ్చి విగ్రహాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్లు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కొనుగోలుదారులు వినాయక విగ్రహాలు కొనడానికి ఆసక్తి చూపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రులను మనం ఏర్పాటు చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేస్తామని కొనుగోలుదారులు అంటున్నాం. మా AV NEWS తరపు నుండి భారతదేశ ప్రజలందరికీ గణపతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.